ఈరోజు ముఖ్యంగా ఈ మీడియా సమావేశానికి ముఖ్య కారణం, మరి గత 2-3 రోజుల క్రితం రాజీపేట మత్స్యకార సోదరులు కొంతమంది మీడియా సమావేశం పెట్టి ప్యాకేజీ విషయం గురించి ఏదో మాట్లాడడం జరిగింది. అయితే వాస్తవాల గురించి మీడియాకి తెలియపరచాలన్న ఉద్దేశంతో ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీడియా సమావేశానికి విచ్చేసిన మీడియా సోదరులందరికీ, అలాగే మా 4 మండలాల జనసేన పార్టీ నాయకులందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు. ప్రత్యేకంగా నవంబర్ 5వ తేదీ మత్స్యకార సోదరులందరూ కూడా అప్పటికే సుమారు 700 రోజులు పైన అక్కడ శాంతియుత ధర్నా చేయడం జరిగింది. దానికి మేము మొదటి నుంచి కూడా ఆ ధర్నాకి పునాది వేసిందే మేము జనసేన పార్టీ. జనసేన పార్టీ అండగా నిలబడింది మత్స్యకారులకి. ఈ రోజుకి మేము గర్వంగా చెప్తున్నాం. ఆ రోజు హెటిరో కంపెనీ యాజమాన్యం పర్మిషన్లు పూర్తిగా పోలీస్ శాఖని మొత్తం 600 మంది పోలీస్ సిబ్బందిని రంగంలోకి దించి అక్కడ ఎవరు అడ్డొచ్చినా సరే పైప్ లైన్ వేసుకునే దిశగా అడుగులు వేస్తున్న తరుణంలో మత్స్యకారులు చేపట్టిన ధర్నా ఏదైతే శాంతియుత ధర్నా నీరు గారిపోకూడదు, దానికి విలువ లేకుండా పోకూడదని చెప్పి మేము మాట్లాడి కంపెనీ యాజమాన్యాన్ని టెంట్ వద్దకు పిలిపించి మాట్లాడడం జరిగింది. ఆనాడు ఏదైతే గ్రామ పెద్దలందరూ కొన్ని ప్రతిపాదనలు ఇచ్చారు, అలాగే ఆ టెంట్లో ఏదైతే మత్స్యకారులు వేటకెళ్ళి వేట మీద ఉండే వేటగాళ్ళందరూ కూడా కొన్ని ప్రతిపాదనలు ఇచ్చారు. మొత్తం రెండు కలిపి సుమారుగా 15 నుంచి 16 ప్రతిపాదనలు ఒక లిస్టు రెడీ చేయడం జరిగింది. ఆ లిస్టుని కంపెనీ యాజమాన్యం వారి సంతకంతో వారి లెటరెట్ మీద రాసి ఆ వాటిని పోలీస్ శాఖ వారిని మధ్యలో పెట్టి, పోలీస్ డిపార్ట్మెంట్ని మధ్యలో పెట్టి, గ్రామస్తులకి హెటిరో కంపెనీ యాజమాన్యానికి మధ్యలో పోలీస్ శాఖను పెట్టి నా సమక్షంలో వారికి ఇచ్చి, ఇది పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర ఉంటుంది, మేము ఇచ్చిన హామీలన్నీ కూడా ఒకటొకటిగా నెరవేరుస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే అందులో భాగంగా నిన్నగాక మొన్న జరిగినటువంటి శివరాత్రి మహోత్సవానికి హెటిరో కంపెనీ యాజమాన్యం గ్రామానికి 10 లక్షల రూపాయలు నిధులు ఇవ్వడం జరిగింది. అలాగే వారి యొక్క గుడులు అక్కడ గుడి నిర్మాణాన్ని నిర్మించడం జరిగింది, ఆర్ఓ ప్లాంట్ వేయడం జరిగింది. ఇవన్నీ కూడా కంపెనీ యాజమాన్యం మాకు చెప్తూ వస్తుంది. అయితే ఏదైతే వేటగాళ్ళు ప్యాకేజ్ గురించి మాట్లాడారో ఆ ప్యాకేజీల విషయంలో మేము మాట్లాడుతున్నప్పుడు కంపెనీ యాజమాన్యం ఒకటే చెప్పింది, అయ్యా మీరు మధ్యలో ఉండి గౌరవం లేకుండా నవంబర్ 5వ తేదీన మనకు ఒప్పందం కుదిరితే నవంబర్ 6వ తేదీనే వీరు ఫిర్యాదులు చేయడానికి వెళ్ళారు, నవంబర్ 9వ తేదీన ఫిర్యాదులు చేశారు, 11వ తేదీన చేశారు. ఇలాగా డేట్ల వైజ్ కొన్ని వాళ్ళు ఇప్పటి వరకు పెట్టిన కంప్లైంట్ అన్ని లిస్టులు ఇచ్చి ఇన్ని కంప్లైంట్లు మా మీద పెడతా ఉంటే ఎలాగండి, వారికి నమ్మకం కలగాలని చెప్పి కంపెనీ యాజమాన్యం మాతో మాట్లాడినప్పుడు వారికి వారికి మధ్య సఖ్యత కుదరదుగా వాళ్ళు ఒకటే చెప్పారు, గ్రామంలో ఉన్న పెద్దలు ఏదైతే ఈ వేటగాళ్ళు మేము మాటిచ్చామో వాళ్ళిరువురు కలిసి వచ్చి మాతో ఏదైనా సంప్రదించాలని చెప్పి తెలియపరచడం జరిగింది. అంతే తప్పితే కానీ జనసేన పార్టీ ఎక్కడా కూడా వెనకడుగేయలేదు. ఇది వారు కొంతమంది నాయకులు వాళ్ళ స్వలాభాల కోసం జనసేన పార్టీ ఎదుగుదలను తట్టుకోలేక జనసేన పార్టీ మత్స్యకారుల పక్షాన నిరంతరం నిలబడుతుందని అక్కసుతో వారికి పూర్తిగా జనసేన పార్టీ మద్దతు తొలగించాలని చెప్పి కుట్రపూరితమైన ప్రెస్ మీట్లు పెట్టించారు తప్పితే కానీ మా మత్స్యకారు సోదరుల అమాయకులు, వాళ్ళకేమీ తెలియదు. కొంతమంది స్వలాభాల కోసం వెనకాల నుంచి ప్రోద్బలం ఇచ్చి ఈ యొక్క చర్యకు పాల్పడ్డారన్న సంగతి మాకు తెలుసు. ఖచ్చితంగా వాళ్ళెవరు అన్నది కూడా బయటకు వస్తుంది. ఇందులో ఎక్కడా కూడా డీవియేషన్ లేదు. హెటిరో కంపెనీ యాజమాన్యంతో కూడా అవసరమైతే 4 సార్లు కూర్చోబెట్టి మాట్లాడించాం. అవసరమైతే మీడియా ముందు ఏదైతే లెటర్ ఇచ్చారో హెటిరో కంపెనీ యాజమాన్యం, ఆ లెటరు నేను పోలీస్ శాఖ వారితో, మీ కంపెనీ వారితో మా లెటర్ గ్రామస్తులకు ఇప్పించడానికి సిద్ధంగా ఉన్నామని తెలియపరుస్తున్నాం. Thank you. జై జనసేన. కంపెనీని తీసుకొచ్చి మాట్లాడించమని చెప్పండి. కంపెనీతో నేను 700 రోజుల మత్స్యకారుల ధర్నా జరిగినప్పుడు ఈ నియోజకవర్గంలో 7 సంవత్సరాల నుంచి పార్టీకి పనిచేస్తున్నాము. ఏ ఒక్కనాడు కూడా కంపెనీ గేటు తాకిన సందర్భాలు లేవు. ఒక్క ఈ యొక్క మత్స్యకారుల యొక్క ధర్నా రోజు ఆ రోజు పోలీసుల చేత ఆ ధర్నాని భగ్నం చేసి ఖచ్చితంగా పైప్ లైన్ వేయాలన్న ఆలోచనతో కంపెనీ వచ్చినాడు వాళ్ళకి అన్ని పర్మిషన్లు ఉన్నాయని చెప్పి తెలియపరుచున్నాడు. నేను అడ్డుగా నిలబడి ఖచ్చితంగా వాళ్ళకి అండగా నిలబడ్డం తప్పితే కానీ ఆ తర్వాత వీళ్ళ కోసం మాట్లాడడానికి కంపెనీకి వెళ్ళాం. కానీ ఈ రోజుకి కూడా ఇప్పటికీ మీకు అవసరమైతే కంపెనీ యాజమాన్యానికి ఫోన్ చేస్తాను. మేము ఖచ్చితంగా శివదత్తు లోపాయకార్యంగా ఒప్పందాలు కుదుర్చుకొని స్వలాభాల కోసం చేశాడని నిరూపిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటాను.
వీరవరపేట కుర్రాడు అందులో మీ పాత్ర ఏంటి? అసలు జనసేనలో మీకున్న పొజిషన్ ఏంటి?
ఈ వీడియో గురించి నేను జనసేన బీజేపీ తెలుగుదేశం సమావేశం చిలకలూరిపేటలో జరుగుతున్నప్పుడు నాకు చాలామంది ఫోన్లు చేశారు. నేను చూడలేదు వాస్తవంగా. నేను నిన్న రాత్రి మీడియా సోదరులు మేము ఈ నియోజకవర్గంలో 7 సంవత్సరాల నుంచి నేను పుట్టింది తునే, నేను వీరవరపేటలోనే పుట్టాను, ఇబ్బంది లేదు. జనసేన పార్టీ ఆ భావాజాలాలు నచ్చి, పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు నచ్చి, పవన్ కళ్యాణ్ గారి కోసం ఈ యొక్క నియోజకవర్గంలోకి వచ్చి అవకాశం ఇస్తే ఎమ్మెల్యేగా పోటీ చేయాలని అనుకున్నాను. ఎమ్మెల్యే టికెట్ ఒకటే లక్ష్యంగా రాలేదు. 2019లో అవకాశం రాలేదు, అయినప్పటికీ కూడా నిలబడ్డాం. ఈ రోజుకి కూడా ఎమ్మెల్యే టికెట్ లక్ష్యంగా ఎప్పుడూ పనిచేయలేదు. పార్టీని బలోపేతం చేయడం కోసం నియోజకవర్గంలో పనిచేసాం. నియోజకవర్గంలో ఎక్కడా కూడా 2019లో మరి ఏదైతే అభ్యర్థిని ఆయన ఏరి కోరి తీసుకొచ్చిన నక్కా రాజుబాబు గారికి, గడ్డం బుజ్జి గారికి జరిగిన గొడవల మధ్యలో కూడా మేము గడ్డం బుజ్జి గారికి మద్దతుగా నిలబడ్డామన్న సంగతి పెద్దలు గుర్తు చేసుకోవాలి. గడ్డం బుజ్జి గారు ఆయన్ని ఎక్కడా కూడా ఏ సమావేశంలో కూడా మేము కించపరచకుండా ప్రతి చోట కూడా గౌరవిస్తూ మాట్లాడాము. ఈ సంగతి మర్చిపోకూడదు. బహుశా ఆయనకి ఇది రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ, ఆయన పోటీ చేయలేని సందర్భం. ఖచ్చితంగా ఎన్ని తపస్సులు చేసినా ఈ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలో, ఎస్సీ కాన్స్టిట్యున్సీలో ఎస్సీ వాడే పోటీ చేయగలడు, కానీ మన ఇంకెవరు పోటీ చేయలేరు. గతంలో తీసుకొచ్చిన అభ్యర్థిని వారికి వారికి మధ్య గొడవలు జరిగినప్పుడు కూడా అది నాకు ఆయనకి గొడవ జరిగిందని చిత్రీకరించి పేపర్లో రాయించారు కొంతమంది. దానికి నేను పట్టించుకోలేదు. అయితే ఇప్పుడు ఇంత సమావేశాలు పెట్టి ఈ తరుణంలో అంతర్గతంగా జనసేన పార్టీలో ఉన్న నాయకులపైనే ఒక జనసేన పార్టీ సీనియర్ నాయకుడిగా ఆయన ఇటువంటి వ్యాఖ్యలు చేయడం నిజంగా చాలా బాధాకరం, హాస్యాస్పదమైన వ్యాఖ్యలు అవి. ఎందుకనంటే పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశంతో పొత్తులో ఉన్నాము అని చెప్పారు, తెలుగుదేశం బీజేపీ కలయికలో వెళ్తున్నాం అని చెప్పారు. ఈ పొత్తులో భాగంగా ఈ నియోజకవర్గపు సీటు తెలుగుదేశానికి కేటాయించారు. ఖచ్చితంగా కేటాయించిన తర్వాత ఆయన నిర్ణయాన్ని గౌరవించాల్సిన బాధ్యత ఉంది. అందుకే అనిత గారిని గౌరవించాం, ఇదే ఆఫీసుకి పిలిచాం, ఆవిడని గౌరవించుకున్నాం, ఆవిడని కలిసాం. అంత మాత్రాన అటువంటి అంటే కొన్ని వ్యాఖ్యలు చేశారు ఏవో చిల్లర గురించి వాటి గురించి, అటువంటి ఆలోచన మాకు ఎప్పుడూ లేదండి. జనసేన పార్టీలో నిస్వార్థంగా మేమందరం కూడా కలిసి పనిచేస్తున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాల కోసం పనిచేస్తున్నారు. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు ఒక్కోసారి గుర్తించడం లేట్ అవ్వచ్చు, కానీ గుర్తింపు ఖచ్చితంగా వస్తుంది అన్న నమ్మకంతో పనిచేస్తున్నారు. ఖచ్చితంగా 2019లో ఆయన తీసుకొచ్చిన అభ్యర్థి ఆయన పంపించేయచ్చు, లేకపోతే నిన్నగాక మొన్న ఎన్నికలకి ముందు దగ్గర చేసి మేమేదో కార్యక్రమాలు చేయాలనుకున్నప్పుడు లక్ష్మీ శివకుమార్ గారిని తీసుకొచ్చారు. ఆవిడే అభ్యర్థి అని చెప్పి అందరికీ పరిచయం చేశారు. 4 రోజులు తిప్పారు, 4 ఊర్లో ఫ్లెక్సీలు కట్టారు, బాగానే ఉంది. ఈరోజు ఆవిడ కూడా కనబడకుండా పోయింది. అంటే గడ్డం బుజ్జి గారు ఎవరిని తీసుకొస్తారో వాళ్ళ ఇష్టం, ఆయన చెప్తే తిరగాలి, లేకపోతే మానేయాలి. ఈ శివదత్ బోడపాటి పవన్ కళ్యాణ్ గారి కోసం పార్టీలోకి వచ్చారు. ఒక గడ్డం బుజ్జి గారి కోసమో లేకపోతే ఇంకెవరి కోసమో నేను రాలేదు. నేను పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాల కోసం పనిచేస్తున్నాను. నేను ఈ నియోజకవర్గంలో 2019 ఎన్నికల తర్వాత పూర్తిగా ఓటమి పాలైన తర్వాత పార్టీ నిలబడటం కోసం ఎంత కష్టపడి పనిచేశానన్నది పవన్ గుర్తించారు. స్థానిక ఎన్నికల్లో ఇక్కడ కొంతమంది అభ్యర్థులు ఎంపీటీసీగా పోటీ చేసిన వాళ్ళకి, మరి సర్పంచ్లుగా పోటీ చేసిన వాళ్ళకి, మరి వార్డు మెంబర్లుగా పోటీ చేసిన వాళ్ళందరికీ కూడా మద్దతుగా నిలబడ్డాం. మా సొంత నిధులు ఖర్చు పెట్టుకొని మరి వాళ్ళ కోసం, వాళ్ళ గెలుపు కోసం తాపత్రయపడ్డాం. అందులో భాగంగా గర్వంగా చెప్తున్నాను, ఈరోజు బంగారంపాలెం ఎంపీటీసీ గెలవడంలో సర్పంచ్ అతి తక్కువ మెజారిటీతో ఓడిపోయింది. అయినప్పటికీ ఎంపీటీసీని గెలిపించడంలో కీలక పాత్ర పోషించడంలో నేను ఉన్నానని చెప్పి గర్వంగా నేను చెప్పుకోగలను. ఖచ్చితంగా ఎక్కడా కూడా పార్టీ డీవియేషన్ ఉండదు. ఎంతమంది ఎన్ని విధాలుగా ప్రయత్నించినా ఈ నియోజకవర్గంలో జనసేన పార్టీ బలం తగ్గదు. జనసేన పార్టీ బలం పెరుగుతూనే ఉంటుంది. జనసేన పార్టీ ఉన్నంతకాలం ఈ శివదత్ జనసేన పార్టీలో పనిచేస్తాడు. పాయకరావుపేట నియోజకవర్గాన్ని స్వస్థలంగా చేసుకొని సుమారుగా 7 సంవత్సరాలు అవుతుంది. ఇది నా స్వస్థలంగా మార్చుకున్నాను. నేను ఇక్కడే ఉంటాను, ఇక్కడే పార్టీకి పనిచేస్తానని చెప్పి తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.